రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ అండి. మన ఛానల్ను అందరిని చూస్తున్నారు కదా. ఈరోజు తెలంగాణ స్పెషల్ సకినాలు. సకినాలు ఎలా చేయాలో మీకు చూపిస్తా. సకినాలకు ముందు బియ్యం కావాలండి. ఇదిగో బియ్యం. ఈ బియ్యం 2 గంటలు నానబెట్టాలండి. 4 కప్పులు పోసాను బియ్యము. దీనికి కావలసిన పదార్థాలు: నువ్వులు 1.5 కప్పు, ఓమ ఇది 1 టేబుల్ స్పూను, సాల్టు 1 టేబుల్ స్పూను. 2 సార్లు కడిగి నానబెట్టానండి. 2 గంటలు నానేయండి. ఇప్పుడు జాలిగుళ్ళలో ఇప్పుడు నీళ్ళు పడేద్దాము. జాలిగుళ్ళలో
రాగ పూలమాల పాడుతుండగా
1 గంట వడేయాలండి. 1 గంట సేపు నీళ్ళన్నీ వడవాలి. మొత్తం అయిన తర్వాత మిక్సీ పట్టేటప్పుడు చూపెడతా నేను. ఇప్పుడు బియ్యము నీళ్ళు పోవడానికి వడేసాం కదండి. దానికి సకినాలకు కావాల్సిన నువ్వులు, ఓమ కూడా కడిగి వడేద్దామండి.
రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ సంధ్య సన్నజాజి పాట పాడగా మాటలాడే మౌన రాగం మాటలాడగా ఈ
నీళ్ళు మొత్తం పోయేదనక ఉంచాలండి. గంట పైనే ఉంచాలి. సకినాలకు బియ్యము జాలిగుళ్ళలో వేసాం కదండి, అవి పూర్తిగా డ్రై కాలేదు. అవి నేను అమెరికాలో ఉన్నాను కదా, అందుకు డ్రై కాలేదు. ఇండియాలో అయితే గంటలో డ్రై అయితే, మీరు డ్రై కాకుంటే ఇలా బట్టలు వేసి ఇలా తుడిచి ఇంకో ఇది రావాలండి. ఇలా కొంచెం తడి, పూర్తి పొడి పొడి కావద్దు, కొంచెం తడి అయితేనే బాగుంటుందండి. ఇప్పుడు మిక్సీలో వేసి మీకు చూపెడతాను. పిండి ఇలా ఉండాలండి, బాగా దొడ్డు ఉండొద్దు, కొంచెం కొంచెం దొడ్డు మెత్తగా ఉండాలి, బాగా దొడ్డు ఉండొద్దు. ఇందులో కలపడానికి నువ్వులు, ఓమ, సాల్ట్. నువ్వులు కడిగేసాం కదండి, ఇవి వేస్తున్నాను.
సాల్ట్ 1 టేబుల్ స్పూన్ అండి. ఇది కలిపిన తర్వాత సాల్ట్ తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇది కలిపాక సాల్ట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసుకోవచ్చండి. కొంచెం పడుతుందండి. పిండి ఒకేసారి వాటర్ పోసి కలపద్దండి, ఎందుకంటే ఒకసారి పతలా అవుతుంది, అప్పుడు పిండి ఉండదు. మళ్ళీ చాలాసేపు పిండి కలిపి ఉంచితే గట్టిగా అవుతాయి సకినాలు. మనం ఒక్కరిద్దరం ఉన్నాం అనుకో, ఎప్పటికప్పుడే కలుపుకొని చేసుకోవాలి. ఎలా కలపాలో చూపెడుతూ నీళ్ళు కొంచెం కొంచెం పోయాలండి, ఎందుకంటే ఈ తడి బియ్యం కదా, ఎక్కువ పట్టదు. దీనికి కొలత ఉండదండి వాటర్ కలపడానికి, మనం చూసుకుంటూ చేసుకుంటూ కలపాలి. ఇలా ఉంటే బాగా వస్తుంది సకినం. వాటర్ కూడా కొంచెం పెట్టుకోవాలి, అప్పుడప్పుడు చేయి తడి చేసుకుంటూ చుట్టాలి. కొంచెం కొంచెం పట్టుకొని చుట్టాలి. ఇవి 2 చుట్లు, 3 చుట్లు, 4 చుట్లు అయినా చుట్టుకోవచ్చండి. ఒకటి 4 చుట్లు కూడా చూపెడతా. ఈ కాటన్ బట్టల్లో చుట్టానండి, ప్లాస్టిక్ కవరు అవి వద్దు, సిలకు బట్టలలో చుట్టొద్దు, ఆరవు. ఏ 4 చుట్లు చుడుతున్నానండి. ఇంకొకటి 2 చుట్లు కూడా చుట్టవచ్చు. చిన్నపిల్లలు చాలా లైక్ చేస్తారు 2 చుట్లు. మా చిన్నబాబు పెద్దోడైనా కానీ 2 చుట్లు అయి ఉన్నాయా అమ్మా అని మొత్తం చూసి ఎత్తుకొని తింటాడు.
ఈ మొత్తం బట్ట అంత అయిన తర్వాత ఆరినాక మూకుడు పెట్టుకొని మూకుట్లే వేయాలి. మీకు ఇప్పుడు సకినాలు ఎలా చేయడమో చూపించాను కదా. అలా కాకుండా ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చండి. మీకు చైనీస్ షాప్కి వెళ్దాము. చైనీస్ షాప్లో బియ్యపిండి రెడీ పిండి దొరుకుతుంది, అది మీకు చూపెడతాను. నేను సకినాల పిండి దొరుకుతుందని చెప్పాను కదండి. చైనీస్ షాప్కి వచ్చాము, షాప్లోకి వెళ్దామా? సకినాల పిండి అండి, చైనీస్ షాప్లోకి వచ్చాము. ఇలాంటిది రైస్ ఫ్లవర్ వాటర్ ఇలాంటిది తీసుకోండి. ఒక 4 తీసుకుందామండి. చైనీస్ షాప్లో నుండి తెచ్చాము కదండి, మీకు చూపెడుతున్నా. దీన్ని ఎలా చేయాలో చూపెడతాను. ఇది షాప్లో నుండి తెచ్చిన పిండి అండి. ఒక పాకెట్ 1 పౌండ్, 4 పాకెట్లు వేసిందండి. 4 పాకెట్లకు సరిపోయేంత నువ్వులు, ఓమ, సాల్ట్. ఈ నువ్వులు గాలి కడిగేయాలండి. 1.5 కప్పు, 1 టీ స్పూను ఓమ. ఈ గాలిద్దామండి. ఇప్పుడు మనము షాపుల నుంచి తెచ్చిన పిండి చూసాం కదా, నువ్వులు కడిగేసాము, ఓమ కడిగేసాము. ఇవి ఇందులో కలుపుదామండి పిండిలో. ఓమ అండి, సాల్టు 1 టీ స్పూను. ఇది వేసిన తర్వాత తక్కువ ఉంటే కలుపుకుందాము. వాటరు కొంచెం కొంచెం పోసుకుంటే కలపాలండి. ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు తెచ్చిన షాప్ నుంచి తెచ్చిన సకినాల పిండి, నువ్వులు, ఓమ, సాల్టు అన్నీ కలిపినాం కదా, ఇలా కలుపుకోవాలండి. ఇది ఎలా చుట్టడమో చెప్తాను. ఇలా కాటన్ బట్ట మంచిగా పరుచుకొని వీటిని వాష్ చేసి ఆరిన తర్వాత టేబుల్ మీద వేసుకొని ఇది చుట్టాలండి. మనం చేయి తడపకుండా చుట్టాలి.
ఇంకా సకినాలు చుట్టుడు అయిందండి, అన్నీ చూసారా? ఇలా ఆరినాక తీయాలి, మనం చూసుకోవాలి తడి లేకుండా. ఆరినాక చూసుకోండి, ఇట్లా ఆరినాక తీయాలి. ఈ ప్లేటుకు ఆయిల్ రాయాలి, మొత్తం ఆయిల్ రాసి ఇలా మెల్లగా తీయాలండి, విరిగిపోతాయి. ఇగో స్టవ్ వెలిగించి ఆయిల్ కాగినాక వేయాలి. బాగా వేడి కావాలండి ఆయిల్. చూసారా వేడైంది. వేడైతే అట్లా వస్తాయి. ఇలా ఏర్పొచ్చిన తర్వాత తీయండి. అలా కాకుండా మీరు ఇలా పట్టుకొని చూస్తే గట్టిగా ఉంటాయి, అప్పుడు తీయాలి. ఇక చూడు ఎంత గట్టిగా అయినాయి, గట్టిగా ఉండాలి. ఎరుపు వచ్చింది. ఇప్పుడు సకినాలు చేయడం చూపెట్టాను కదండి, సకినాలు చేసినాం కదా, దానికి ఉల్లిగడ్డ కారం చేస్తున్నా. వాటికి పెట్టుకొని తింటే బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సిన వస్తువులు మిర్చి అండి. ఈ మిర్చి చాలా పెద్దగా ఉన్నాయి, అందుకనే సగానికి కట్ చేసా, కడిగి క్లీన్ చేసి ఉంచాను. దానికి జీలకర్ర, సాల్టు, ఎల్లిపాయ, నువ్వులు, ఉల్లిగడ్డ పావు కప్పు నువ్వులండి. అందులోకి కొంచెం ఎక్కువైనా పర్వాలేదు. వేయించుతున్నా. నువ్వులు ఇలా కొంచెం ఎరుపెక్కాలండి. మనం చూసుకుంటే ఇట్లా పొడి పొడి అవుతుంది, ఇట్లా అంటే అప్పుడు తీయాలి. ఇన్ని మిర్చికి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ ఇందులో మిర్చి వేస్తున్నానండి. ఇవి కలుపుతూ ఉండాలి.
ఇలా కలుపుతూ ఉండాలండి, కలర్ రావాలి. ఎప్పుడో కలుపుతూనే ఉండాలి. మూత పెట్టి మళ్ళీ తీసి మళ్ళీ కలిపి మళ్ళీ మూత పెట్టండి. ఇదిగో మగ్గాయండి. ఇలా ఉండాలి, మెత్తగా మగ్గాలి. మగ్గిన స్టవ్ బంద్ చేద్దాము. ఇదంతా ఇందులో నువ్వులు వేయించి వేసాం కదా, ఇందులో మిర్చి వేస్తున్నా. ఇవన్నీ గ్రైండర్లో వేసి గ్రైండ్ చేద్దామండి. ఎల్లిపాయ, ఎల్లుల్లి, జీలకర్ర tea spoon, salt half table spoon. తర్వాత టేస్ట్ చేసి కలుపుదాం. ఇవన్నీ మిక్సీ పట్టిన తర్వాత తీసి ఉల్లి వక్క ముక్క పట్టి కలుపుదాం. కొత్తిమీర చెప్పలేదండి, వేసుకోవాలి. ఇది సన్నగా తరుక్కోవాలి. ఇది గ్రైండర్లో వేయొద్దు, తర్వాత అది మిక్సీ పట్టి తీసిన తర్వాత పైన వేసుకోవాలి. ఇది గ్రైండ్ చేద్దామండి. అన్నీ ఇందులో వేసాను. ఇలా మెత్తగా అయిపోయింది. ఇలా పట్టుకోవాలండి. ఉల్లిగడ్డలు ముక్కలు చేసాను కదండి, అవి మిక్సీ పడదాము. గ్రైండ్ కూడా కొంచెమే చేయాలి, చూపెడతాను. బంద్ చేయాలండి. మళ్ళీ ఒకసారి చూడండి, అయినాయో కాలేదో చూద్దాము. అయినాయండి. ఇలా ఉండాలండి. కొత్తిమీర అండి సన్నగా తరుక్కున్నాం కదా, ఇది కూడా అందులో వేద్దాము మిరంలో.
ఆల్రైట్, ఇప్పుడు మా అమ్మ చేసిన chakinalu మనం ట్రై చేసి చూద్దాం ఎలా ఉన్నాయో. చేయనా అమ్మ?
చెయ్యి ఇలా చుంచుకొని ఇలా పెట్టుకొని ఇలా ట్రై చేయాలి.
అమేజింగ్ ఉందమ్మా చట్నీ. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. Sakinalu చేశారు రెసిపీ. ఇంట్లో మీరే బియ్యము నానబెట్టుకొని గ్రైండ్ చేసి చేయడము, అలాగే చైనీస్ స్టోర్కి వెళ్ళి పిండి తీసుకుని వచ్చి దాంతో చేయడము, ప్లస్ Sakinala Karam. రైట్, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కామెంట్లో పెట్టండి. ఇంకేదైనా వేరే రెసిపీ ట్రై చేయాలనుకుంటే అది కూడా కామెంట్స్లో పెట్టండి. Thank you. మళ్ళీ
ఇందులో సాల్ట్ తక్కువ ఉంటే వేసుకోండి, ఎందుకంటే ఎక్కువైతే మళ్ళీ అవి తినలేము, అందు గురించి నేను చెప్తున్నా.
Thank you.
Tata, bye bye.
Tata. మళ్ళీ నెక్స్ట్ వీక్ వేరే రెసిపీతో కలుద్దాం.
Okay.
Bye.
రాగ పూలమాల పాడుతున్న.